వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మొదలవుతుంది. ముఖ్యంగా పది రోజుల నుంచి మనం రైతుల్ని హెచ్చరించడం జరిగింది, ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఆ అల్పపీడనం ప్రభావంతో వర్షాల జోరు ఉత్తరాంధ్రను ఊపేనున్నాయి, మధ్యాంధ్ర ముంచెత్తనున్నాయి వర్షాలు అని ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే వాతావరణ మార్పులు అయితే మనం చూస్తున్నాము. ముఖ్యంగా ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్రలో మెల్లిగా వాతావరణం మారుతుంది. ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మరికొద్ది గంటల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు చూసే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఈ జిల్లాల వరకు చాలా చోట్ల వాతావరణం అయితే ప్రజెంట్ అయితే మారింది. ఉదయం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చల్లటి వాతావరణం అయితే చాలా ప్రాంతాల్లో ఉంది. మరికొద్ది గంటల్లో చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లులు ఉంటాయి, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే తేలికపాటి చిరుజల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే వీటితో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లా, కడప జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక మిగిలిన రాయలసీమ జిల్లాల్లో కొంచెం తక్కువ వర్షాలను అయితే మరికొద్ది గంటల్లో అయితే చూసే అవకాశం అయితే ఉంది. కానీ అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ఏరియాల్లో, కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం అయితే రాయలసీమలో ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే మనం చెప్పిన విధంగానే అయితే ఉంది. ప్రజెంట్ అయితే అల్పపీడనం ప్రభావం అయితే మెల్లిగా మొదలైంది. చాలా చోట్ల వాతావరణం మారింది. చల్లటి వాతావరణం ఏదైతే మనం చెప్పామో సూర్యుడు కనిపించడం చాలా కష్టమని ఆ విధమైన వాతావరణం అయితే మనమైతే ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చూస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ప్రజెంట్ ఈ సమయంలో అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది. కానీ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వాతావరణం మారే అవకాశం ఉంది. మెల్లిమెల్లిగా ఇప్పుడే బంగాళాఖాతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వాతావరణం మారింది. ఈరోజు రాత్రికి ఓవరాల్గా వాతావరణం మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల వరకు కూడా వాతావరణం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వాతావరణం మారి కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఉదయం, మధ్యాహ్నం సమయంలో, మధ్యాహ్నం వరకు ఈ సమయంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. కానీ వాతావరణం మారే అవకాశం అయితే తప్పకుండా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక పడమర తెలంగాణ జిల్లాల్లో కొంచెం తక్కువ వర్షాలను అయితే అక్కడక్కడ మాత్రమే చూసే అవకాశం ఉంది. మోస్తరు వర్షాలు ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఇప్పుడిప్పుడే అల్పపీడనం ప్రభావం స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. అది రేపటికి ఇంకాస్త బలపడే అవకాశం ఉంది ఈరోజు సాయంత్రం రాత్రి నుంచి. కాబట్టి ఈరోజు సాయంత్రం నుంచి ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరం కానీ, విశాఖపట్నం నగరంతో పాటుగా విజయవాడ నగరం, అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ నగరంలో భారీ వర్షాలు కొన్ని చోట్ల కొన్ని ఏరియాలో చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎప్పుడైతే అల్పపీడనం ప్రభావం స్టార్టింగ్లో ఉంటుందో ఆ సమయంలో కొంచెం ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలు కొంచెం ఉరుములకి కానీ పిడుగులకు కానీ రెడీ అయ్యి ఉండండి. కొన్ని చోట్ల కొంచెం పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వాతావరణం మారుతుంది. అలాగే చల్లటి వాతావరణం అయితే ప్రజలందరూ కూడా ఎంజాయ్ చేయండి. రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. మనం ఈ అప్డేట్ని పది రోజుల నుంచి ఇస్తున్నాము. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే జెన్యూన్ వెదర్ అప్డేట్ ఏంటో అనేది ఈరోజు మరొకసారి అయితే నిజమైతే వాళ్ళకైతే కళ్ళారా కనిపించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈ అల్పపీడనం యొక్క ఎఫెక్ట్, అలాగే ప్రజెంట్ వాతావరణ పరిస్థితి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.